హలో హాయ్, మన మైండ్ మంత్ర ప్రేక్షకులందరికీ నమస్కారం. Thank you universe. మన సబ్జెక్ట్లోకి వచ్చిన తర్వాత కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది. అంటే మన పురాణాల ఆధారంగా కానీ లేదా మన యొక్క సైన్స్ను ఆధారంగా కానీ అనేది మన సబ్జెక్ట్ అనేది ఉండడం అనేది జరుగుతుంది. సైన్స్ ప్రకారం చూసుకుంటే భూమి అనేది ఒక గ్రహం. అదే మన పురాణాల ప్రకారం చూసుకుంటే భూమాత అని అంటాం. అంటే మనలో మనకు ఎలా పిలిచినా పిలిచేది ఒక వాక్కు అనేది అర్థమైపోయింది. అంటే ఇక్కడ సైన్స్కి వచ్చేసరికి అది గ్రహం అయిపోయింది. అదే మనము అక్కడ మన పురాణాల ఆధారంగా తీసుకుంటే భూమాత అయింది. అంటే ఇది ఎలా ఉంటుందంటే ఎవరో చెప్పారు, ఏదో చేస్తున్నారు, ఏదో అయిపోతుంది. ఫస్ట్ ఎవరో ఏదో చేస్తున్నారు, నాకు ఎలానే ఉంది, లేకపోతే నన్ను వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు అని కంప్లైంట్స్. అసలు మన సబ్జెక్ట్లోకి వచ్చిన తర్వాత కంప్లీట్ డిఫరెంట్. మన రమణులు ఏం చెప్పారంటే మిత భాషణం, అమిత భాషణం అనేసి రెండు వర్డ్స్ చెప్పారు. మిత భాషణం అంటే తక్కువగా మాట్లాడు. ఏదైనా సరే చర్చించినప్పుడు లేదా ఏదైనా గురువుల దగ్గర మాట్లాడినప్పుడు వాళ్ళతోని ఎంత మాట్లాడాలో అంత మాట్లాడాలి. నువ్వు కంప్లీట్గా మాట్లాడకపోయినా అక్కడ అహంకారం వచ్చేసింది అనేసి గురువు శాపో కోపోద్రేకానికి గురి అవ్వడం అనేది జరుగుతుంది. సో ఇది ఎలా ఉంటుందంటే నీకు నువ్వుగా ఎలా ఉండాలి జీవితంలో, నీకు ఏం కావాలి, నీ యొక్క జీవితానికి ఎలా ఉంటే నువ్వు ఉన్నతంగా ఎదుగుతావు అనేది మన మైండ్ మంత్ర యొక్క ముఖ్య ఉద్దేశం. సో మన సబ్జెక్ట్లో వచ్చిన తర్వాత నువ్వు ఏదనుకుంటే అది అయిపోతుంది ఫస్ట్. ఎందుకంటే నువ్వు ఎలా ఉండాలి, దేని గురించి ఆలోచిస్తున్నావు, లేదా నీ యొక్క ఆలోచన పరిస్థితి స్థితి ఎలా ఉంది అనేది మీకు ఆల్రెడీ నేను షార్ట్ వీడియోస్లో చెప్పాను. ఇక్కడ మిత భాషణం అనేసరికి వచ్చేసరికి తక్కువగా మాట్లాడు, మౌనం వహించు. ఎందుకు మౌనం వహించు అని అన్నారంటే నువ్వు మౌనం వహించిన తర్వాతే నీకు తెలియకుండానే నీ యొక్క అంతర్లీన శక్తి అనేది నీతో మాట్లాడడం అనేది జరుగుతుంది. అంటే కంప్లీట్గా నువ్వు జీరో అయిపోవాలి. ఆ జీరో ఎప్పుడు అవుతావు? జీరో ఎప్పుడు అవుతావు అని అంటే నువ్వు ఒక ధ్యాన స్థితికి వెళ్ళిన తర్వాత మాత్రమే నువ్వు జీరో అనేది అవ్వడం అనేది జరుగుతుంది. నేను ఇక్కడ ధ్యానం చేయమని అంటే ఓ గంటల తరబడి కూర్చొని లేదా ఒక రోజు మొత్తం కూర్చొని ధ్యానం చేయడం కాదు. Only meditation. అది దేని గురించి? మీ యొక్క కోరిక ఏదైతే ఉందో దాని గురించి ఒక 10 minutes కేటాయించండి. ఫస్ట్ ట్రై చేయండి.
ఆ ట్రై చేసిన తర్వాత మీలో మీకు తెలియని ఒక అనంతమైన ఎనర్జీ అనేది వస్తుంది ఫస్ట్. ఆ ఎనర్జీ రాగానే మీలో మీకు తెలియకుండా మీ పనులన్నీ చకచకా అవ్వడం అనేది జరుగుతుంది. 100% ఇది ఖచ్చితంగా అవుతుంది. ఏదైతే నువ్వు స్టార్ట్ చేయడం అని చేసావో వితిన్ 10 డేస్లో నీకు రిజల్ట్ అనేది కనబడుతుంది తప్పకుండా. అందుకనేసి మన మైండ్ మంత్ర అనేది నేను తీసుకురావడం అనేది జరిగింది. ఇది యూనివర్సల్ సబ్జెక్ట్. ఇందులోకి వచ్చిన తర్వాత మీ యొక్క ఆలోచన పరిణితి స్థితి అనేది మారిపోతుంది, మీ గతి మారిపోతుంది. మీరు ఎలా ఉండాలి, ఎలా ఉన్నతంగా ఎదగాలి, లేదా ఇంకా ఇంకొద్దిగా మీ యొక్క ఆలోచనలు ఎలా పెంచుకోవాలి అంటే కంప్లీట్గా ఇది ఈ ఏజ్లో నేను ఇంతటి జ్ఞానానికి పొందడానికి కారణమైన మా గురువు గురించి మీకు ఆల్రెడీ నేను ఆ ముందు వీడియోలో నేను చెప్పాను. శ్రీ శ్రీ ఆచార్య అనంతకృష్ణ స్వామి గారు, ఆయన యొక్క జ్ఞానం నుంచి వచ్చింది ఈ మైండ్ మంత్ర. సో నేను మీ ముందుకు వచ్చి చెప్పడానికి కారణం ఏంటంటే ప్రతి ఒక్కటి అవగాహన అనేది రావాలి ఫస్ట్. అంటే ఒక డబ్బు పట్ల అయినా, ఒక ప్రేమ పట్ల అయినా, లేక ఇతరులను ప్రేమించే విధానాన్ని బట్టి అయినా, నువ్వు ఏదైతే ఇతరులకు ఇవ్వడం అనేది జరుగుతుందో అదే నీ దగ్గరికి రిటర్న్గా రావడం అనేది జరుగుతుంది. ఫస్ట్ గుర్తుంచుకోండి, ఎప్పుడైనా సరే జీవితంలో మీ యొక్క ప్రేమని ఎవరికైతే ఇస్తారో అంతకు రెట్టింపు ఇతరుల దగ్గర నుంచి నీకు రావడం అనేది జరుగుతుంది. సో మన సబ్జెక్టు మైండ్ మంత్ర అనేసి అంటే ఏంది మైండ్ మంత్ర, మైండ్కి ఏమైనా మంత్రం వేస్తారా అనేసి అనుకుంటున్నారు. మైండ్ మంత్ర అనేది కంప్లీట్ డిఫరెంట్. నీ యొక్క ఆలోచన పరిణితి స్థితి యొక్క అంతర్లీన శక్తితో నువ్వు మాట్లాడతావు. నేను చెప్పిన తర్వాత ఒకసారి ట్రై చేయండి, ఒక 10 డేస్ ట్రై చేయండి. 10 డేస్ ట్రై చేసిన తర్వాత మీకే రిజల్ట్ ఆటోమేటిక్గా వస్తుంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో బలంగా కోరుకోండి, అందులో ఎక్కడ కానీ నెగిటివిటీ అనేది తీసేసేయండి. అంటే మళ్ళీ రాంగ్ అనేది వస్తుంది. ఇది అవుతుందా అవ్వదా, ఇది అవుతుందా అవ్వదా అన్నప్పుడు అక్కడ స్టాప్ అయిపోతుంది. ఎందుకు స్టాప్ అయిపోతుంది అంటే ఒక 41 డేస్ మాల వేసుకుంటారు, అయ్యప్ప స్వామి మాల ఇప్పుడు వేసుకుంటున్నారు, లేదా ఒక శివమాల వేసుకున్నా, లేదా ఒక హనుమాన్ మాల వేసుకున్నా, వీళ్ళు ఏం చేస్తారంటే 41 డేస్ దాని మీద నిష్టగా ఉంటారు. అర్థమవుతుందా? దాని మీద నిష్టగా ఉంటారు. లేదా ఒక శ్రీమాత, ఒక శ్రీలలిత ఉపాసకులైన, శ్రీచక్రం ఆరాధించేవారైనా దాని మీద దృఢ విశ్వాసంతో ఉంటారు, అంటే నమ్మకంతో ఉంటారు. ఆ శక్తిని ఆరాధించడం వల్ల తనలో తనకు తెలియకుండా అనంతమైన శక్తి అనేది ఏర్పడుతుంది అనేసి. మరి దేవుడికి పూజలు చేసిన వాళ్ళకే ఎందుకు కష్టాలు వస్తాయి? ఇది కూడా ఒక ప్రశ్నార్థకమే కదా. దేవుడికి పూజలు చేసిన నువ్వు పూజలు ఎప్పుడు చేస్తావు? నీ మీద నీకు నమ్మకం లేనప్పుడు మాత్రమే నువ్వు పూజలు అనేది మొదలు పెట్టడం అనేది జరుగుతుంది.
ఏంటి భలే చెప్తున్నాను, భలే చెప్తున్నారండి మీరు, ఆ పూజలు చేయకుంటే ఎలా, మన పెద్దలు చెప్పారు, లేదా మా అమ్మలు చెప్పారు, మా నాన్నలు చెప్పారు, ఎంతో వేదాంత పండితులు చెప్పారు అనేసి అంటారు. అసలు ఈ వేదం అనేది ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది? ఫస్ట్ అనేది ఈ మనిషి యొక్క తత్వం నుంచి ఈ అనేకమైనది రావడం అనేది జరిగింది. అంటే ఒక మనమందరము దైవపుత్రులమే. మనం వచ్చింది ఒక అనంతమైన లోకం నుంచే వచ్చాము. ఇక్కడ భర్త తీసుకోవడానికి కారణం కూడా అదే. సో నీ యొక్క ఆలోచనలు బట్టే నీ యొక్క జీవితం ఉంటుందన్న సంగతి నువ్వు మర్చిపోయావు. అది మర్చిపోయి నువ్వు ఇతరులను నిందించడం అనేది చేస్తున్నావు. అంటే వాళ్ళు ఇలా ఉంటున్నారు నాతోని, లేదా వీళ్ళు ఇలా ఉంటున్నారు, లేదా పొరుగువారు నన్ను ఏమనుకుంటున్నారు అనేసి మీరు కంప్లీట్గా మీ యొక్క ఆలోచనలు అనేది నెగిటివ్ వైపు ఆస్వాదిస్తున్నారు. అస్సలు మీరు మన సబ్జెక్ట్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత నెగిటివ్ అనేది ఫస్ట్ తీసేయండి. ఎందుకు నెగిటివిటీ తీసేయాలని అంటే, నేను మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే, మీలో ఉన్న నెగిటివిటీ ఎప్పుడైతే తీసేస్తారో మీరు ప్యూర్ అయిపోతారు, మీరు క్లియర్ అయిపోతారు, మీరు చాలా సంపూర్ణమైన జీవితాన్ని అనుభవించగలుగుతారు. సో మీ యొక్క నేను చెప్పినవి ఏవైతే ఉన్నాయో దాన్ని తూచా తప్పకుండా పాటించండి. ఒక 10 days మీరు అనుకున్న కార్యం ఎలాంటి నిర్మోహమాటాలు లేకుండా, అలాగే మన మైండ్ మంత్ర అఫర్మేషన్ అనేది మీకు ఒకటి ఈరోజు నేను షార్ట్ వీడియోలో పెట్టాను. డైలీ రాత్రి పడుకునేటప్పుడు, మార్నింగ్ ఉదయం లేవగానే జస్ట్ హెడ్సెట్ పెట్టుకొని వినండి. మీలో మీకు తెలియని ఒక మార్పు అనేది రావడం అనేది జరుగుతుంది. సో ప్రతిదాన్ని ఆచరించాలి, వ్యవహరించాలి. అప్పుడు మాత్రమే మీ అనుకున్న పనులన్నీ సంపూర్ణంగా పూర్తి అవ్వడం అనేది జరుగుతుంది. ఈ సంపూర్ణత్వానికి గల కారణం ఏంటి అంటే, ఎలాంటి లోటుపాటు లేని జీవితం నువ్వు అనుభవించడానికి మాత్రమే మన మైండ్ మంత్ర. ఎలాంటి లోటు ఎప్పుడు రాదు అని అంటే, నువ్వు ఎప్పుడైతే డబ్బు, సంపద, ఐశ్వర్యం వైపు నీ యొక్క ఆలోచన అనేది వెళ్తుందో అప్పుడు నీకు ఎలాంటి లోటుపాటు అనేది ఉండదు. మన యొక్క సబ్జెక్ట్కి వచ్చేసరికి డబ్బు, సంపద, ఐశ్వర్యం, నీ యొక్క ఆలోచన విధానాన్ని మన పురాణాలు ఏం చెప్పబడ్డాయి, లేదా మన పురాణాలో ఉన్న సారాంశం ఏంటి, ఇవి మాత్రమే మీకు మైండ్ మంత్ర ద్వారా నేను మీకు వివరించడానికి వచ్చాను. సో ప్రతిదాన్ని మీరు ఆలోచన చేసుకోండి, నేను చెప్పినవి తూచా తప్పకుండా పాటించండి. సంపూర్ణంగా మీరు విజయం పొందినప్పుడు అప్పుడు మీకు మీరుగా ఉన్నతంగా బిల్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. మరి ఇన్ని రోజులు సాంగ్స్ వీడియోలు చేసావు కదా, మరి ఏంటి దీని గురించి అని అంటే, ఇన్ని రోజులు నేను నా జీవితాన్ని నేను హ్యాపీగా సంపూర్ణంగా ఆనందంగా గడిపాను. సో నేను సంతోషంగా సాంగ్స్ వీడియోస్ చేశాను, అన్నీ చేశాను. ఈ యొక్క సబ్జెక్ట్ అనేది నా గురువుల ద్వారా నేను నేర్చుకున్న విద్యని ఇతరులకు పంచాలి అన్న ఆయన ఆశయాన్ని ప్రతి ఒక్కరూ కోటీశ్వరులుగా ఉండాలి, నిరుపేదగా ఎవ్వడూ చావడానికి వీల్లేదు అన్న శ్రీ శ్రీ ఆచార్య అనంతకృష్ణ స్వామి గారు మా గురువు గారు, ఆయన యొక్క బాటలో నేను వెళ్ళాలి, ఆయన ఏదైతే చెప్పాలని అనుకున్నాడో దాన్ని వివరంగా వివరించాలి అనడానికి దానికి కారణంగా నేను ఒక దృఢ సంకల్పంతో మళ్ళీ మీకు మైండ్ మంత్ర రూపంలో నేను తెలియజేయడం అనేది జరుగుతుంది. అంటే ఎలాంటి పురాణాల ఆధారంగా తీసుకోండి, ఎలాంటి మన జీసస్ క్రైస్తు చెప్పింది తీసుకోండి, ఆయన అక్కడ ఎందుకు అలా చెప్పబడింది అంటే, నువ్వు ఇప్పుడు చర్చికి వెళ్ళిన తర్వాత అడుగుడి ఇవ్వబడును అనేసి అంటే దానికి కారణం ఏంటి? ఆయన వేలు పైకి చూపించి అడుగుడి ఇవ్వబడును అనేసి అంటాడు. అసలు ఏం అడుగుడి ఇవ్వబడును? నేను అక్కడనే అడిగాను రా, మీరు కూడా అక్కడనే అడగండి అనేసి అంటే ఎవరిని అడగమంటున్నాడు? ఈ అనంతమైన ఈ విశ్వాన్ని అడగమని చెప్తున్నారు. అంత క్లియర్గా ఆయన చెప్పిన తర్వాత కూడా మీకు ఎవరికీ అర్థం కాలేదు. అది విశ్వంలో దాగి ఉన్న అసలైన రహస్యం. నీ పుట్టుక నుంచే నీ లోపల ఉన్న సర్వశక్తి నీకు పనిచేయడం అనేది జరుగుతుంది. నువ్వు ఎప్పుడైతే నీ ఆలోచన పరిణితిని మార్చుకొని నీ అంతర్లీన శక్తితో నువ్వు ఎప్పుడైతే మాట్లాడుకోవడం అనేది జరుగుతుందో అప్పుడు మాత్రమే నువ్వు ప్యూరిటీ అనేది నీకు రావడం అనేది జరుగుతుంది. సంపూర్ణమైన జీవితాన్ని నువ్వు ఆస్వాదించగలుగుతావు. ఎలాంటి లోటు లేని జీవితాన్ని నువ్వు సంపూర్ణంగా పొందగలుగుతావు. ఆ నమ్మకంతో ఉండండి, ఏదైనా సాధించగలవు, ఎంతటి కార్యానైనా దిగ్విజయంగా పూర్తి చేయగలవు, నిన్ను నువ్వుగా ఎంతో ఉన్నతంగా నువ్వు ఎదగగలవు. Thank you universe. ఈరోజు చెప్పిన మన మైండ్ మంత్ర వీలైతే మీ యొక్క ఫ్రెండ్స్కి కానీ లేకపోతే కొలీగ్స్కి కానీ షేర్ చేయండి. ఇక క్లాసులు వచ్చేసి 2026 నుంచి జనవరి నెలలో డేట్ అనేది ఫిక్స్ చేయడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకెళ్తా. నా గురువు ఆశయం ఏదైతే ఉందో దాన్ని 100% ఇంకా కొనసాగింపు అనేది దీన్ని ఖచ్చితంగా తీసుకొని వెళ్ళడం నా బాధ్యత కాబట్టి, మీరందరూ నా బాధ్యత కాబట్టి ఆ బాధ్యత నేను వహిస్తాను.
కంప్లీట్గా మీకు సబ్జెక్ట్ ఇవ్వడానికి మాత్రమే ప్రయత్నిస్తాను. Thank you universe. Bye all. మన మైండ్ మంత్ర ప్రేక్షకులందరికీ డైలీ షార్ట్ వీడియో రూపకంగా నేను మీకు కొన్ని కొన్ని చెప్తుంటాను. మీరు దాన్ని ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరు జీవితంలో ఉన్నత స్థానానికి ఎదుగుతారు. ఖచ్చితంగా మీ యొక్క మార్పే కాకుండా మీ కుటుంబంలో కూడా మార్పు అనేది రావడం అనేది జరుగుతుంది. ఆటోమేటిక్గా అదే జరిగిపోతుంది. ఓకేనా? నమ్మండి, విశ్వసించండి, పొందండి. ఏదైనా సరే అలా అనుకుంటేనే మన జీవితం యొక్క ఔన్నత్యాన్ని సంపూర్ణంగా ఆస్వాదించగలము, లేకపోతే సంపూర్ణంగా మనము ఆహ్వానించగలము. ఏదైనా సరే మనం సంపూర్ణంగా పూర్తి చెయ్యగలము. That is mind mantra. Thank you universe. Bye bye. Thank you.